Hello friends, welcome to our YouTube channel Imran Telugu tutor. So ఇవాళ వీడియోలో మనం ఈ టూల్స్ గురించి మాట్లాడుకోబోతున్నాము. ఈ టూల్స్ వచ్చేసి మనకి మొబైల్ సర్వీసింగ్ ఫీల్డ్లో యూజ్ అవుతుంటాయి. ఇంకా అదేవిధంగా ఎలక్ట్రానిక్ డివైసెస్ రిపేర్ చేయడానికి ఈ టూల్స్ని మ్యాక్సిమం యూజ్ చేస్తుంటారు. సో ఈ టూల్స్ ఏంటి, దీని కాస్ట్ ఎంత అనేది ఈ రోజులో ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. ఇంకా ఈ టూల్స్ని ఏ విధంగా యూజ్ చేయాలి, దీని ఉపయోగాలు ఏంటి అని తెలుసుకోవాలనుకుంటే నాకు ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పారంటే దాని గురించి ఒక్కొక్క టూల్ మీద ప్రత్యేకంగా ఒక్కొక్క వీడియో అనేది మీకోసం నేను తీసుకొని వస్తాను. సో ఈరోజు అయితే మనం జస్ట్ టూల్స్ గురించి తెలుసుకోబోతున్నాం, ఏ టూల్ ఎంత కాస్ట్ పడుతుంది అనేసి. ముందుగా మనము బేసిక్ టూల్స్ నుంచి స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మీరు ఒకవేళ మొబైల్ షాప్ ఉంది మీది, లేదా స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, లేదా మొబైల్ సర్వీసింగ్ నేర్చుకోవాలనుకుంటుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంపల్సరీ కావాల్సింది వచ్చేసి ఇక్కడ మల్టీమీటర్ అన్నమాట. ఇది బేసిక్ మల్టీమీటర్. ఇక్కడ చూసుకోండి ఇది ఏ విధంగా ఉందనేసి బేసిక్ మల్టీమీటర్ అనమాట. ఇది వచ్చేసి మనకి 150 రూపీస్ దీని కాస్ట్ పడుతుంది. మల్టీమీటర్స్లో చాలా రకాలుగా ఉన్నాయి, కానీ అన్ని మల్టీమీటర్స్ వచ్చేసి ఒకే ఫంక్షనాలిటీతో వర్క్ అవుతాయి కాబట్టి మీరు ఎక్కువ మొత్తం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఈ 150 రూపీస్ మల్టీమీటర్ కొనుక్కుంటే చాలు. ఇది ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది, డిమాండ్ అండ్ సప్లైని బట్టి. ఇంకా ఎక్కువ హోల్సేల్ షాపులు ఉండే చోట అయితే దీని కాస్ట్ 150 కంటే తక్కువే ఉండొచ్చు, కానీ బేసిక్ నార్మల్ ప్రైస్ అయితే 150 రూపీస్ దీన్ని అవైలబుల్గా ఉంటుంది మనకి. దాని తర్వాత వచ్చేసి ఒక స్క్రూ డ్రైవర్ కిట్ కావాలన్నమాట మనకి. ఏదైనా సరే డివైస్ ఓపెన్ చేయాలంటే మనకి స్క్రూ డ్రైవర్ కావాల్సి ఉంటుంది కదా. సో ఇక్కడ మీరు ఒకవేళ స్టార్టింగ్ ఇప్పుడే ఫీల్డ్లోకి వచ్చారంటే ఈ కిట్ని తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే దీంట్లో చాలా బిట్స్ ఉంటాయి రకరకాలుగా. మీరు ఏ స్క్రూ అయినా ఇప్పడానికి దీంట్లో బిట్స్ అనేవి ఉంటాయి, ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా మీకు 150 to 200 rupees ఉంటుంది. ఇది ఏమిటంటే ఇది రస్ట్ పట్టేస్తుంది అనమాట. మనం గాలికి వదిలితే లేదా కొంచెం తేమ పట్టినా అన్నీ ఈ విధంగా తుప్పు పట్టిపోతాయి అనమాట. కాకపోతే మీరు ఇప్పుడే కొత్తగా నేర్చుకుంటున్నట్లయితే ఇది మీకు చాలా బెనిఫిట్ కలిగిస్తుంది. ఇంకా అదేవిధంగా దాని తర్వాత మనకు కావాల్సింది ఐపీఏ అంటారు, లేదా థిన్నర్ అనేసి కూడా అంటారు. ఇది థిన్నర్ అయితే కాదు, థిన్నర్ వచ్చేసి అది కాస్త జిగటగా ఉంటుంది. ఈ ఐపీఏ వచ్చేసి వాటర్ లాగా ఉంటుంది, చాలా తొందరగా ఎవాపరేట్ అయిపోతుంది. ఐపీఏ తొందరగా ఎవాపరేట్ అవ్వదు. ఈ ఐపీఏ వచ్చేసి మనకి పీసీబీ బోర్డులు క్లీన్ చేయడానికి ఉపయోగిస్తుంటాం. ఇది కూడా 80 నుంచి 100 రూపాయలు ఉంటుంది. దీంట్లో చిన్న సైజ్ బాటిల్ కూడా వస్తుంది. నా దగ్గర పెద్ద సైజ్ బాటిల్ ఉంది. చిన్న సైజ్ అయితే 40 నుంచి 50 రూపాయలు ఉంటుంది. ఇంకా దాని తర్వాత ఇది చూడండి, దీన్ని విక్ అంటారు అనమాట. డీసాల్డరింగ్ విక్, డీసాల్డరింగ్ వైర్ అనేసి కూడా అంటుంటారు. ఇది ఎందుకంటే మనం సాల్డరింగ్ చేసినప్పుడు ఎక్స్ట్రా సాల్డరింగ్ అయిపోతే దాన్ని తీయడానికి, ఎక్స్ట్రాగా ముద్దగా అంటుకుపోతున్న ఆ సాల్డర్ని తీయడానికి ఈ విక్ని మనం యూజ్ చేస్తాం అనమాట. ఇంకా ఇది వచ్చేసి మనకి 40 నుంచి 50 రూపాయలు దాకా ఉంటుంది. ఇంత బిట్ వస్తుంది. ఇది 1 మీటర్ 1.5 మీటర్ ఏమో ఉంటుంది ఇది. దీని తర్వాత మనకి ఇక్కడ కావాల్సింది జంపర్ వైర్. ఇది ఉంది కదా, ఇది వచ్చేసి ఇది జంపర్ వైర్ ఎందుకు యూజ్ చేస్తామంటే పీసీబీలో అంటే బోర్డులో మనకి ట్రాక్స్ కట్ అయిపోతూ ఉంటాయి.
రాగి వైర్ అన్నమాట.
మీరు ఫీల్డ్లో నేర్చుకునేటప్పుడు మీకు తెలుస్తుంది ట్రాక్స్ అంటే ఏమిటి ఎలాగ అనేసి. ఆ ట్రాక్స్ తెగిపోతే అక్కడి నుంచి అక్కడ లైన్ వేయడానికి, ఇప్పుడు ఎలాగ మధ్యలో పైప్ ఏమైనా డ్యామేజ్ అయితే మనం ఎక్స్ట్రా జాయింట్ వేసి పైప్ని కంటిన్యూ సప్లై ఎలా చేస్తాం, వాటర్ కానీ ఏదైనా, అలాగా పవర్ సప్లైకి కానీ లేదా కనెక్షన్ సప్లై ఇవ్వడానికి కానీ మనము ఈ జంపర్ వైర్ని యూజ్ చేస్తాం అనమాట. దాని తర్వాత ఇక్కడ చూసినట్లయితే మనకు కావాల్సింది ట్వీజర్స్. దీని గురించి నేను తర్వాత చెప్తాను. ఇది సాల్డరింగ్ చేయడానికి మనకి పనికొచ్చేది లీడ్ అన్నమాట. సాల్డరింగ్ చేయడానికి సాల్డర్ని చూపించి దాని తర్వాత మాట్లాడదాము. దాని తర్వాత మనకు కావాల్సింది ట్వీజర్స్. చూడండి, ఒకటి వచ్చి స్ట్రైట్ ట్వీజరు, ఒకటి వచ్చేసి బెండ్ ట్వీజరు. ఈ విధంగా రెండు కావాలి. స్ట్రైట్ ట్వీజర్ వచ్చేసి మనకి ఏదైనా వస్తువుని ఇప్పుడు సపోజ్ అనుకోండి ఈ వస్తువుని దీన్ని ఇలా ఎత్తడానికి పట్టుకోవడానికి మనము mobile repairing చేసేటప్పుడు స్క్రూలు ఎత్తడానికి కానీ ఎక్కడైనా ఇరగటం ఉండే ప్రదేశంలో లేదా కాంపోనెంట్స్ని తీయడానికి డీసాల్డరింగ్ చేయడానికి సాల్డరింగ్ చేసేటప్పుడు కానీ ఇవి చాలా ఉపయోగపడతాయి అన్నమాట మనకి ట్వీజర్స్ అనేవి. ఇది వచ్చేసి ఈ విధంగా బెండ్ ట్వీజర్ ఒకటి, స్ట్రైట్ ట్వీజర్ ఒకటి తీసుకోవాలి. దీని కాస్ట్ వచ్చేసి 50 to 100 rupees, క్వాలిటీని బట్టి ఈ కాస్ట్ ఉంటుంది దీన్ని. దాని తర్వాత మనకు కావాల్సింది ఒక ఓపెనర్. ఇది వచ్చేసి ఓపెనర్ అనమాట. మొబైల్ కానీ టీవీ కానీ కంప్యూటర్ ల్యాప్టాప్ ఏదైనా సరే ఓపెన్ చేయాలంటే కొన్ని కాంపోనెంట్స్ మనకి మొబైల్ బాడీని ఓపెన్ చేయాలంటే ఇక్కడ మనకి ఓపెనర్ అనేది కంపల్సరీ కావాలి. ఇప్పుడు వచ్చే మొబైల్స్ వచ్చేసి చాలా గట్టిగా లాక్ అయిపోయి ఉంటాయి. వాటిని ఓపెన్ చేయాలంటే మనం గోల్డ్లతో కానీ ఓపెన్ చేయలేము. మెటల్ ఓపెనర్ ఒకటి కావాలి. మెటల్ ఓపెనరే తీసుకోండి. మామూలు ప్లాస్టిక్ ఓపెనర్స్ కూడా వస్తూ ఉంటాయి. ప్లాస్టిక్ ఓపెనర్స్ అస్సలు తీసుకోవద్దు. అవి వేసి ఓపెన్ చేసిన వెంటనే ప్లాస్టిక్ ఓపెనర్సే ఇరిగిపోతుంటాయి. ఇక్కడ మనకి ఈ మెటల్ ఓపెనర్ అయితే స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా ఈజీగా దీంతో వర్క్ అనేది జరిగిపోతుంది. ఇంకా దాని తర్వాత ఐఫోన్ కిట్ అంటారు దీన్ని, ఐఫోన్ స్క్రూ డ్రైవర్ టూల్. ఇది ఐఫోన్కి వచ్చేసి వచ్చే స్క్రూలు వచ్చేసి మనకి చాలా డిఫరెంట్గా ఉంటాయి. అవి చాలా సన్నగా ఉంటాయి. వాటిని ఓపెన్ చేయడానికే ఈ ప్రత్యేకమైన టూలు. ఇది చాలా బాగుంటుంది టూలు. దీని వెనకాల వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇది ఓపెన్ చేస్తే దీని వెనకాల మనకి స్క్రూ బిట్స్ అనేవి ఉంటాయి. ఐఫోన్లో వచ్చేసి ప్రత్యేకంగా స్క్రూలు అనేవి వేరే డిజైన్గా ఉంటుంది. నార్మల్ స్క్రూస్లో అయితే అవి అస్సలు ఉండవు. దానికి వచ్చే స్క్రూ వచ్చేసి మనకి చాలా సన్నగా ఉంటుంది కాబట్టి దీనికోసమే ఒక ప్రత్యేకంగా టూల్ కొనుక్కోవాలి. నేను ఇంతకు ముందు చూపించాను కదా మీకు ఇక్కడ ఈ టూల్, దీంట్లో కూడా ఉంటుంది. కాకపోతే కొన్నిసార్లు ఇవి భిన్నంగా పాడైపోతాయి కాబట్టి పనిచేయదు. ఇది వచ్చేసి మనకి మెటల్ బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 100 to 150 rupees ఉంటుంది. ఇది మీరు ఖచ్చితంగా కొని పెట్టుకోండి ఐఫోన్ ఒకవేళ రిపేర్ చేయాలనుకుంటే. దాని తర్వాత ఇంకా బోర్డు పీసీబీలు క్లీన్ చేయాలంటే మనకు దగ్గర ఒక పాత బ్రష్ అనేది ఏదైనా ఉండాలి. ఇంకా దాని తర్వాత మనము డిస్ప్లేస్ కాంబోలు టచ్లు అతికించాలంటే ఇక్కడ మొబైల్లో ఇరిగిపోయి ఉంటాయి కదా డిస్ప్లేలు, వాటిని కొత్తవి వేసేటప్పుడు ఈ T7000 లేదా T8000 అని గమ్ వస్తుంది. ఈ గమ్ని మాత్రమే యూజ్ చేయండి. ఇంతకు ముందు అయితే మనము ఫెవి బాండ్ అనేసి ఒకటి వచ్చేది, ఆ ఫెవి బాండ్ని యూజ్ చేసేవాళ్ళము. కాకపోతే దాని ద్వారా డిస్ప్లేలు డ్యామేజ్ అయిపోవడము లేదా అతుక్కుంటే రాకపోవడం అలా జరిగేది. ఇది వచ్చేసి T7000 8000 అని చాలా బాగుంటుంది. దీంట్లో బ్లాక్ కలర్ వైట్ కలర్ వస్తుంది. మీరు డిస్ప్లేలు అంటించాలంటే బ్లాక్ కలర్ని యూజ్ చేయండి, వైట్ కలర్ అంటించడం బాగుండదు. ఎందుకంటే కొన్ని డిస్ప్లేలు వచ్చేసి సరిగ్గా అతుక్కోకపోవచ్చు. అలాంటప్పుడు సైడ్ నుంచి మనకి లైటింగ్ అనేది కనిపిస్తుంది.
ఇంకా లైటింగ్ కనిపించకుండా ఉండాలంటే మనకి బ్లాక్ కలర్ గమ్మే బెస్ట్ అన్నమాట, వైట్ కలర్ గమ్ కంటే. కాబట్టి నేనైతే బ్లాక్ కలర్ గమ్మే యూస్ చేస్తూ ఉంటాను మ్యాక్సిమం. దాని తర్వాత ఇంకో స్క్రూ డ్రైవర్ కిట్ ఉంది ఇక్కడ నా దగ్గర. ఇది చూడండి, ఈ స్క్రూ డ్రైవర్ కిట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. నేను రకరకాల స్క్రూ డ్రైవర్స్ అయితే నా దగ్గర ఇంకా ఉన్నాయి, చూపించాలంటే అది పక్కన పెట్టేస్తున్నాను కాబట్టి నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చూపిస్తాను. ఇది చూడండి, ఈ విధంగా బిట్స్ అనేవి ఉంటాయి. ఇది వచ్చేసి హ్యాండిల్ అన్నమాట. దీంట్లో ఈ బిట్ని మనం వేసి స్క్రూస్ ఓపెన్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇలాంటిది కూడా కావాలంటే మీరు కొనుక్కోవచ్చు. ఇది ఐఫోన్, నార్మల్ ఫోన్స్ రెండింటికి మనకి ఉపయోగపడుతుంది అన్నమాట. సో సేఫ్ సైడ్గా నేను ఎక్కువ ఇక్కడ స్క్రూ డ్రైవర్ అనేది పెట్టుకోవడం జరిగింది. ఇది వచ్చేసి మీకు 200 to 250 rupees అనేది పడుతుంది. ఈ గమ్ ప్రైస్ చెప్పడం మర్చిపోయాను. ఇది వచ్చి 70 to 100 rupees ఉంటుంది. ఏరియాని బట్టి డిఫరెంట్ ప్రైజెస్ ఇది అమ్ముతూ ఉంటారు. దీని తర్వాత మనకి ఇక్కడ పీసీబీ హోల్డర్ అంటారు. ఇది చూడండి, ఇది వచ్చి పీసీబీ హోల్డర్ అనమాట. దీంట్లో వచ్చేసి మనము బోర్డ్స్ ఉంటాయి కదా, మొబైల్ యొక్క పీసీబీ బోర్డులు ఉంటాయి. వాటిని రిపేర్ చేయడానికి సాల్డరింగ్ చేయాలంటే దీంట్లో బోర్డుని పెట్టి, ఇది బేసిక్గా ఏం చేస్తామంటే మనము దీన్ని వేసి స్క్రూల ద్వారా ఎక్కడైనా బిగించేస్తాం అన్నమాట. బిగించేసిన తర్వాత మనము బోర్డు పెట్టి ఇక్కడ ఈ విధంగా బోర్డు ఇక్కడ పెట్టి రిపేర్ చేస్తామంటారు. సాల్డరింగ్ చేయాలన్నా లేదా బ్లో చేసి ఏమైనా అక్కడ బ్లోయర్ ద్వారా ఏమైనా వస్తువు తీయాలన్నా బోర్డు కదలకుండా ఉండడానికి ఇది బాగా యూజ్ అవుతుంది. ఇది కూడా 100 to 150 rupees దీని కాస్ట్ ఉంటుంది. ఇంకా దాని తర్వాత చూసినట్లయితే ఇది పెద్ద సాల్డరింగ్ రాడ్. ఇది చూడండి, సాల్డరింగ్ ఐరన్. ఈ సాల్డరింగ్ ఐరన్ వచ్చేసి మనకి 250 నుంచి 100లో కూడా ఉంటాయి. చీపెస్ట్ క్వాలిటీ కొనకండి. ఇది 250 నుంచి థౌజండ్స్లో కూడా దీని కాస్ట్ అనేది ఉంటుంది. మీరు కొత్తగా ఇప్పుడే నేర్చుకుంటూ ఉంటే తక్కువలో తీసుకోండి. 250 లేదా 500 మధ్యలో వచ్చే ఆ రేంజ్లో ఉండే సాల్డరింగ్ ఐరన్ అయితే తీసుకోండి. దీని కంపెనీ వచ్చేసి సాల్రాన్ అనేసి ఒకటి వస్తుంది. ఆ బ్రాండ్దే మీరు సో చూడండి, ఇక్కడ సాల్రాన్ అనేసి వస్తుంది. ఈ బ్రాండ్ ఇది కొనుక్కుంటే చాలా ఏళ్ల బడి మనకి ఇది బాగుంటుంది, ఇది పాడవదు అన్నమాట. వేరే బ్రాండ్స్ వస్తాయి, వాటికంటే సాల్రానే బాగుంటుంది. కాబట్టి సాల్రానే ఉంటే చూసి కొనుక్కోండి. ఇంకా దాని తర్వాత ఇది దీనికి హోల్డర్ కావాలి కదా, ఇది హోల్డర్ అన్నమాట. మనకి సాల్డరింగ్ ఐరన్ పట్టుకోవడానికి హోల్డర్ అన్నమాట ఇది. ఈ హోల్డర్ వచ్చేసి మీకు 80 to 100 rupees ఉంటుంది. ఇది పెట్టుకుంటే ఈ విధంగా సాల్డరింగ్ రాడ్ పెట్టొచ్చు మనము. ఆన్లో ఉన్న ఇది హీట్ అనేది మనకి సడన్గా చేయి తగలడము లేదా పక్కన ఉన్న వస్తువులకి పెట్టి కాల్ చేయడం అలాంటివి ఏం జరగదు. కాబట్టి మనకి ఇక్కడ ఈ హోల్డర్ అనేది కంపల్సరీగా కొనుక్కోవాల్సి ఉంటుంది. ఇంకా దాని తర్వాత ఇక్కడ చూసినట్లయితే ఇది మైక్రో సాల్డరింగ్ స్టేషన్ అంటారు. ఒట్టి మైక్రో సాల్డరింగ్ రాడ్ కూడా వస్తుంది, అది తొందరగా పాడైపోతుంది. కాబట్టి మైక్రో సాల్డరింగ్ స్టేషన్ కొనుక్కోవడం బెస్ట్ ఆప్షన్ అన్నమాట. స్టేషన్ అనేసి ఎందుకంటారంటే దీంతో పాటు ఒక విధంగా మిషన్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి హీట్ కంట్రోల్ చేస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి మనము హీట్ అనేది కంట్రోల్ చేయొచ్చు. ఇది మైక్రో సాల్డరింగ్ ఎందుకంటే మనకి పీసీబీ బోర్డులలో వచ్చేసి చాలా చిన్నవి ఉంటాయి, సాల్డరింగ్ చేయాల్సి ఉంటుంది, రెసిస్టర్స్ అనేసి కెపాసిటర్స్ అని. అలాంటి చోట్ల మనము సాల్డరింగ్ చేయాలి, జంపర్లు వేయాలంటే ఈ మైక్రో సాల్డరింగ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇంకా పెద్ద సాల్డరింగ్ వచ్చేసి పెద్ద ఇప్పుడు డిస్ప్లేలు అంటించాలి, కీప్యాడ్ లేదా వేరే ఏమైనా పని చేయాలన్నా ఇది పనిచేస్తుంది. కానీ చిన్న చిన్న వస్తువులతో పనిచేయాలంటే మనము ఇక్కడ మైక్రో సాల్డరింగ్ స్టేషన్ అనేది కంపల్సరీ కావాలి. దీని కాస్ట్ వచ్చేసి 300 టు ఇది కూడా థౌజండ్స్లో ఉంటుంది. కాకపోతే మీరు మంచిది కొనుక్కోవాలంటే ఒక 300 పైన పెట్టుకోవాల్సిందే ప్రైస్. లేదంటే ఒట్టి సింగిల్ ఇది రాడ్ మాత్రమే వస్తుంది, అది పెట్టిన వెంటనే కొన్నిసార్లు కాలిపోవడం జరుగుతుంది. కాబట్టి మీరు సాల్డరింగ్ ఈ విధంగా స్టేషన్ మిషన్ ఉండేది కొనుక్కోండి. ఇంకా దాని తర్వాత చూసినట్లయితే మనకి సాల్డరింగ్ గురించి మాట్లాడేటప్పుడు మనకి సాల్డరింగ్ పేస్ట్ అనేది అవసరం ఉంటుంది. సాల్డరింగ్ చేయాలంటే ఖచ్చితంగా పేస్ట్ ఉండాలి. ఇది చూడండి, సాల్డరింగ్ పేస్ట్ నేను యూజ్ చేశాను కాబట్టి ఈ విధంగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి దీని కాస్ట్ 50 రూపీస్ ఉంటుంది, 50 to 100 rupees. క్వాలిటీని బట్టి దీనికి కూడా ఎక్కువ ప్రైజెస్లో కూడా దీన్ని అమ్ముతూ ఉంటారు. ఇది వచ్చేసి మీకు లిక్విడ్ ఫామ్లో ఇంకా హార్డ్ ఫామ్లో కూడా ఈ విధంగా ఉంటుంది. లిక్విడ్ అయితే మనం ఎక్కువ యూజ్ చేసేది లేదు, ఇలా కొంచెం హార్డ్గా ఉండేది యూజ్ చేస్తూ ఉంటాను. ఇది రిపేర్ చేయడానికి ఎక్కడైనా సాల్డరింగ్ పెట్టాలంటే ఖచ్చితంగా ముందుగా మనము ఈ పేస్ట్ని యూజ్ చేస్తాం. పేస్ట్ యూజ్ చేయకుండా మనం సాల్డరింగ్ అనేది చేయలేము అనమాట. కాబట్టి ఈ పేస్ట్ని మనం యూజ్ చేస్తూ ఉంటాము. ఇంకా దీని గురించి నేను మాట్లాడతానని చెప్పాను కదా, సాల్డరింగ్ చేయాలంటే ఇది లెడ్ అన్నమాట. లెడ్ అంటారు, లీడ్ అంటారు, దీన్ని రకరకాలుగా దీన్ని ఒక్కొక్క ఏరియాలో పిలుస్తూ ఉంటారు. మనం ఏం చేస్తామంటే ఎక్కడైనా సాల్డరింగ్ పెట్టాలంటే దీన్ని కరిగించి అక్కడ జాయింట్ పెడితేనే జాయింట్ అతుక్కుంటుంది. ఈ లీడ్ లేకుండా మనము జాయింట్ని అతికించలేమన్నమాట. సో ఈ సాల్డరింగ్ పేస్ట్, ఈ సాల్డరింగ్ లీడ్ రెండు కంపల్సరీ ఉండాలి సాల్డరింగ్ చేయాలంటే. ఇంకా దాని తర్వాత ఇక్కడ చూడండి, ఇది బ్యాటరీ ఎలిమినేటర్ అంటారు, బ్యాటరీ బూస్టర్ అంటారు. నార్మల్గా ఎలిమినేటర్ అని ఎవరికి తెలియదు చాలా మందికి. సో బ్యాటరీ బూస్టర్ అనేసి అంటారు. ఇది వచ్చేసి బ్యాటరీస్ డెడ్ అయిపోతూ ఉంటాయి కదా, ఆ బ్యాటరీ డెడ్ అయిపోయిన బ్యాటరీని బూస్టప్ చేయడానికి, అంటే దాంట్లో పవర్ నింపడానికి ఈ బ్యాటరీ ఎలిమినేటర్ని యూస్ చేస్తూ ఉంటాము. దీని కాస్ట్ వచ్చేసి 150 నుంచి 500 మధ్యలో ఉంటుంది. క్వాలిటీని బట్టి దీని కాస్ట్ అనేది ఉంటుంది. కాబట్టి మీరు 150ది కూడా తీసుకోవచ్చు, బాగానే ఉంటుంది. దీంతో పెద్దగా పనేం ఉండదు. ఎప్పుడైనా బ్యాటరీస్ డెడ్ అయిపోయి వస్తే అలాంటప్పుడు మనము దీన్ని యూజ్ చేస్తామన్నమాట. ఈ బ్యాటరీ ఎలిమినేటర్ ద్వారా వచ్చేసి మనము ఇన్బిల్ట్ బ్యాటరీ ఉంటాయి, అవుటింగ్ వచ్చే బ్యాటరీ ఉంటుంది కదా, బయటకు వచ్చే బ్యాటరీ నోకియా అలాంటివి, వాటికి బూస్టింగ్ పెట్టొచ్చు. ఇంకా ఇన్బిల్ట్ బ్యాటరీస్ ఉంటాయి, వాటికి కూడా బూస్టింగ్ పెట్టొచ్చు. ఈ బ్యాటరీ బూస్టర్లలో వచ్చేసి ఇంకా కొన్ని రకాలు ఉన్నాయి. అవైతే నెక్స్ట్ లెవెల్ ఇంకా మీరు నేర్చుకొని బాగా ఎక్స్పీరియన్స్ అయిపోతే మీకు ఇప్పుడు వస్తున్న లేటెస్ట్ మొబైల్స్ దాంట్లో వచ్చే బ్యాటరీ కనెక్టర్స్ కూడా మనం ఇది యూస్ చేస్తాము. కాకపోతే చాలామంది దీన్ని ఇది పట్టుకొని పెట్టుకొని ఉండాలి చేతులతో, వేరే పని చేయలేము కాబట్టి వేరే బ్యాటరీ బూస్టర్స్ వస్తాయి, వాటిలో బ్యాటరీ అతికిచ్చేస్తే అది అలాగే ఎక్కుతూ ఉంటుంది ఆటోమేటిక్గా. మనం మాన్యువల్గా వర్క్ చేయాల్సిన అవసరం లేదు అని అనుకునే వాళ్ళు అది కొనుక్కోవచ్చు. కాకపోతే ఇది చీప్ అండ్ బెస్ట్ మెథడ్, ఇది పాడవదు.
ఇంకా వేలు పెట్టి మనము ఆటోమేటిక్గా బ్యాటరీ బూస్టింగ్ చేసే ఆ డివైసెస్ని కొంటే అవి పాడైపోతుంటాయి చాలా తొందరగా. మీరు స్టార్టింగ్ చేస్తున్నారు మొబైల్ ఫీల్డ్లో వచ్చారంటే ఈ బ్యాటరీ బూస్టర్ని కొనుక్కోవడం మంచిది. దీని కాస్ట్ చెప్పాను కదా, 150 నుంచి 500 మధ్యలో ఉంటుంది. ఏదైనా మీరు దీన్ని కొనుక్కోవచ్చు అన్నమాట. ఇంకా దాని తర్వాత చూసినట్లయితే మనకి ఇక్కడ హాట్ ఎయిర్ మిషన్ అంటారు, SMD rework station అంటారు, SMD blower, hot air gun అనేసి అంటారు. దీని ద్వారా ఏమిటంటే మనము PCB బోర్డులో ఏమైనా కాంపోనెంట్స్ ని హీట్ చేసి సపరేట్ చేయాలంటే, ఇంకా PCBని క్లీన్ చేసిన తర్వాత దాన్ని మనము హీటింగ్ ఇచ్చి క్లీన్ చేసి ఉంటాం కదా, సొల్యూషన్ మొత్తము ఎవాపరేట్ అయిపోయేలాగా దీన్ని హీట్ ఇస్తాము. దీని ద్వారా చాలా అయితే మనము యూజెస్ ఉంటాయి. దీని కాస్ట్ మినిమం వచ్చేసి 1500 ఉంటుంది. తక్కువ ఇంకా స్టార్టింగ్ ప్రైస్ అంటే 1500 to 1500 1600 నుంచి స్టార్ట్ అయ్యి ఇది 20,000 25,000 ఆ రేంజ్ దాకా దీని కాస్ట్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి నేను లోకల్దే వాడుతున్నాను, RD 850 చాలా బాగుంటుంది. ఇదైతే చాలా ఏళ్ళుగా వాడుతున్నాను, ఇంతవరకు ఎటువంటి ప్రాబ్లం అయితే మనకి ఇది నేను చూడలేదు దీంట్లో. సో ఈ విధంగా ఉంటుంది బ్లోయర్ ఇది. దీంట్లో వచ్చేసి మనకి హీటింగ్ ఎలిమెంట్ ఉంటుంది. ఇది దీంట్లో నుంచి ఎయిర్ వచ్చేసి వస్తూ ఉన్నాను. సో ఈ పైప్లో నుంచి ఎయిర్ వస్తుంది. ఇక్కడ హీటింగ్ ఎలిమెంట్ ఉంటుంది. మనం ఆన్ చేసినప్పుడు ఇక్కడ టెంపరేచర్ ఎయిర్ ఉంది కదా, మనం అడ్జస్ట్మెంట్ చేసుకుని ఎంత టెంపరేచర్లో ఎంత ఎయిర్ తీసుకుని మనం రిపేర్ చేయాలనేది చేసుకోవచ్చు అనమాట. ఛార్జింగ్ కనెక్టర్స్ వేయడానికి కానీ, తీయడానికి కానీ, ఏదైనా కాంపోనెంట్స్ మెల్ట్ చేయడానికి కానీ ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఇదైతే బేసిక్ అన్నమాట. దీంట్లో ఇంకా అడ్వాన్స్ టూల్స్ కూడా ఉంటాయి, like touch machines, touch separators అవి ఉంటాయి అన్నమాట. హీటర్ మిషన్ అవన్నీ ఉంటాయి. అవన్నీ అవసరం లేదు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, కొత్తగా షాప్ పెట్టే వాళ్ళకి. జస్ట్ స్టార్టింగ్ బేసిక్ ఏమైనా కొనుక్కోవాలంటే ఇవి మీరు కొనుక్కోవచ్చు. జస్ట్ మీకు ఒక 7-8 వేలు పెట్టుకుంటే చాలు, మీకు ఈ టూల్స్ అన్నీ వచ్చేస్తాయన్నమాట. ఇంకా ఎక్కువ మీరు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. 5,000 పెట్టుకున్నా సరే మీకు ఈ టూల్స్ వచ్చేస్తూ ఉంటాయి. మీరు ఒకవేళ ఈ టూల్స్ గురించి డీటెయిల్గా నేర్చుకోవాలి, ఏ టూల్ ఎలా వర్క్ అవుతుంది అని తెలుసుకోవాలంటే ఈ వీడియో కింద నాకు కామెంట్ చేసి చెప్పండి. నేను మీకు ప్రతి ఒక్క టూల్కి సంబంధించి ప్రతి ఒక్క వీడియో తీసుకొని వస్తాను. సో టూల్స్ ఏ విధంగా యూజ్ చేయాలి ఏమిటి అనేసి సో మీరు బ్రీఫ్గా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా మొబైల్ సర్వీసింగ్కి సంబంధించి వీడియోలు కావాలని నాకు కామెంట్ చేసి చెప్పండి, నేను వీడియోస్ అనేది చేస్తాను. సో ఈ టూల్స్ మీరు కొనాలనుకుంటే మా దగ్గర ఉన్నాయి, మేము దీన్ని సప్లై చేస్తాము. మీకు కావాలనుకుంటే ఈ వీడియో కింద ఈమెయిల్ ఐడి ఇవ్వడం జరుగుతుంది. లేదా నా గ్రూప్ కూడా ఉంది టెలిగ్రామ్లో, అక్కడికి వచ్చి కూడా మీరు మెసేజ్ చేశారంటే దాని తర్వాత ప్రాసెస్ ఎలా కొనుక్కోవాలి ఏమిటి అనేది నేను చెప్తాను. సో మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో చెప్పిందంట టూల్స్ గురించి, ప్రైజెస్ ఏమిటి ఎలాగనేసి. సో ఇంకా ఈ వీడియోకి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా మీరు నన్ను కామెంట్ సెక్షన్లో అడగొచ్చు. వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని latest informative tech related content చూడడానికి నా ఛానల్ imran telugu tutor subscribe చేసుకుని బెల్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి. సో ఇవాళ వీడియోలో ఇంతే ఫ్రెండ్స్, కలుద్దాం నెక్స్ట్ వీడియోలో మరో కొత్త టాపిక్తో. అంతవరకు take care and good bye.